Sir Kakinada Andhraprabha incharge, మాకు ఉపాధ్యక్షుడు రాష్ట్రానికి. సురేష్ మా రాష్ట్ర కార్యదర్శి ఒంగోలు. అజయ్ అని విశాలాంధ్ర ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ సార్. తర్వాత మురళి ఏలూరు కదా, west Godavari west Godavari west Godavari confuse కొద్దిగా, తాడేపల్లిగూడెం. ప్రసాద్ అండి ఇంకా అమలాపురం మా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. రాజు విజయనగరం మా కార్యవర్గ సభ్యుడు. పార్వతీపురం మన్యం కిషోర్ మా కార్యవర్గ సభ్యుడు. మాకు బాబు గారు సార్ విశాలాంధ్ర సీనియర్ జర్నలిస్టు, ఈ మధ్య న్యూస్ ఎడిటర్గా రిటైర్డ్ అయ్యాడు, అసిస్టెంట్ ఎడిటర్గా. రవి గారు మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు సార్, విజయవాడ విశాలాంధ్ర బ్యూరో. శివప్రసాద్ గారు దూరదర్శన్ రిపోర్టర్ వైజాగ్ విజయనగరం సార్. మా ధర్మారావు గారు నల్లి ధర్మారావు అదే మాకు కార్యవర్గ సభ్యుడు, ప్లస్ శ్రీకాకుళం జిల్లా అండి. ఈ సురేష్ గారు ఇప్పుడు మన ప్రెస్ అకాడమీ చైర్మన్ సార్. మీ ప్రభుత్వంలో నియమించబడిన ప్రెస్ అకాడమీ చైర్మన్. ఇంకా కమిటీని వేసుకోవాలి వాళ్ళు ఇంకా. ఇది మా బాడీ సార్. ఇక్కడ వాళ్ళందరూ మీరు మాణిక్యరావు మాకు ఈ జిల్లా నుంచి చాలా కాలం సీనియర్ జర్నలిస్టు, అనేక పదవులు చేశాడు. ప్రస్తుతం మాకు రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఇక్కడే రియాజ్ ఉండాలి ఫోటో జర్నలిస్టు. మా ఫోటో జర్నలిస్ట్ సంఘానికి అతను రాష్ట్రంలో నాయకుడు సార్, కార్యదర్శి. ఇంకా మన రాజు వీళ్ళందరూ లోకల్ జర్నలిస్టులు అందరూ మీకు తెలుసు కదా సార్. పొడిగిస్తున్నారు. ఇప్పటికేదో ఒకటి తయారైంది, నిన్న మంత్రివర్గంలో ఆమోదిస్తాం, రేపు ఆగస్టు తోటి అయిపోతున్నాయి. మళ్ళీ పొడిగేయకుండా కొత్త ఇస్తేనే ఈ మిగిలిన వాళ్ళకి వచ్చేది, లేకపోతే అలా వాళ్ళు అనుభవిస్తారు. మీకు అర్థమవుతుంది. ఇరవై మూడు ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు చేరి చాలామంది పోయినాయి అంటే ఎవరికి పోయి అంటే మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు వాళ్ళకి న్యాయం చేయాలి కదా, కొత్త ఇవ్వమని అడుగుతున్నాం. మన వాళ్ళు ఏందో ఆ జీవో తయారు కాలేదు, మీ ప్రభుత్వం ఆ జీవో తయారు కాలేదు, కొత్త రూల్స్ రాలేదని పోస్ట్పోన్ చేస్తుంది. మీరు ఆ పారసారథి గారికి చెప్పి మొన్న నేను మీటింగ్కి వెళ్ళాను, ఏపీడబ్ల్యూ వాళ్ళందరూ కూడా అడిగారు. మళ్ళీ మొన్న ఈ మధ్య మేము కనపడి మిమ్మల్ని రోడ్డు ఎక్కిచ్చే ఏర్పాటు చేయబాకండి అని చెప్పాము. అందరికి ఇస్తే న్యాయం జరిగింది సార్ అయ్యి. అలాగే రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక స్కీమ్ పెట్టాడు సార్, జర్నలిస్ట్కి యాక్సిడెంటల్ పాలసీ. ఒక జర్నలిస్టు ఏదన్నా యాక్సిడెంట్లో చనిపోతే అతని కుటుంబానికి పది లక్షలు ఇస్తారు ఇన్సూరెన్స్. ఎలా? దానికి అతను కట్టాల్సిన సంవత్సరం నాలుగు వందలు. నాలుగు వందల్లో కూడా అప్పుడు మీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఏం చేసిందని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మేము రెండు వందలు కట్టాలి, రెండు వందలు ఐఎన్పిఆర్ వాళ్ళు కట్టేవాళ్ళు గవర్నమెంట్. అంటే కేవలం నాలుగు వందలు కడితే ఎవరైనా జర్నలిస్ట్ చనిపోతే.
ఒంగోలులో జరిగిన సమావేశంలో ఏలూరు జిల్లాలో కార్యవర్గ సమావేశం పెడదామని చెప్పి అనుకోవడం జరిగింది. అట్లాగే మరి వాళ్ళ చాలా పొద్దు నుంచి చాలా ప్రశాంతమైన వాతావరణంలో మరి ఎమ్మెల్యే గారు కూడా పొద్దు నుంచి అచ్చెన్నాయుడు గారు మినిస్టర్ గారి ప్రోగ్రాంలో వెళ్ళటం వల్ల మన ప్రోగ్రాంకి చాలా ప్రయత్నం చేసినప్పటికీ అదే టైంలో ఇక్కడ పిల్లలందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి లంచ్ అవరు, వాళ్ళు ఇబ్బంది పెట్టదని చెప్పి ఎమ్మెల్యే గారు ఫోన్లో చెప్పారు నాతో కూడా. అప్పుడు నేను మీ కంటిన్యూ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ వస్తా అన్నారు. అలాగే వారి మీటింగ్ వచ్చే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మాకు మా జిల్లా వాళ్ళకి, మా ఏలూరులో ఉన్న జర్నలిస్ట్ అందరికీ బడేటి కుటుంబం, వారి చరిత్ర, వారి యొక్క రాజకీయ నేపథ్యం అంతా తెలుసు. మరి ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చారు కాబట్టి మరి బడేటి శ్రీహరిరావు గారిని వారి నాన్నగారు వాళ్ళ కుటుంబం అంతా కూడా దాదాపుగా నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. ఏలూరు పురపాలక సంఘానికి మున్సిపల్ చైర్మన్ చేశారు వాళ్ళ నాన్నగారు. వీళ్ళ అన్నయ్య గారు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారు. ఆ తర్వాత వారి సోదరుడే బడేటి చంటి గారు ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే గారు ఈరోజు ఎమ్మెల్యే అయ్యి మన జర్నలిస్ట్కి ఉపయోగపడతాం కాదు నాకు తెలిసి. నేను ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు వేల ఐదులో మూడు సార్లు ఈ జిల్లా ప్రెసిడెంట్ చేసినప్పుడు ఆ రోజు మా సంటి గారు కూడా లిక్కర్ బిజినెస్లో ఉన్నారు. వారు ఓ దాంట్లో ఒక వన్ ఆఫ్ the member సిండికేట్గా ఉండేవారు. వ్యాపారం ఆయన వ్యాపారం ఏంటో ఆయన ఏంటో ఎవరి జోలికి వెళ్ళేవాళ్ళు కాదు, ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. మీడియాతో అసలు ఎవరు సంబంధాలు లేవు. మా లాంటి వాడికి లేకపోతే కొంతమంది మా రఘు లాంటి వాళ్ళు కొంతమంది ఈ బడ్జెట్ ఫ్యామిలీతో ఉన్న స్నేహ సంబంధాలు ఆ రోజుల్లో కూడా సార్ ఇదే ఏపీడబ్ల్యూ మీటింగ్లు అతిథిలో పెట్టాం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. అంటే సందర్భం ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి వారు మనం చేయాలి, మనం వారు చేసుకుంటూ కోఆర్డినేషన్ చేసుకుంటూ వెళ్తాం. కానీ అసలు ఎమ్మెల్యే కాకముందు కూడా మీడియా పట్ల వారికి ఉన్న కమిట్మెంట్ చెప్తున్నాం. ఫ్రెండ్స్తో, మీడియా ఫ్రెండ్స్తో జర్నలిస్ట్ అంటే ఎంత ఎఫెక్షన్గా అభిమానంగా ఉంటారో అనేది నేనే ప్రత్యక్ష సాక్షి. రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు చాలామంది మా ఎమ్మెల్యే గారి మీద కొంత అసూయ కూడా ఉంది. చాలా చాకచక్యంగా పని చేయించుకుంటారు, ఏ పనైనా చకచక చేయించుకుంటారు. సీఎంఆర్ఎఫ్ కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ మిగతా నియోజకవర్గాలు అంటే కోట్లాది రూపాయలు ఏలూరు నియోజకవర్గం తెచ్చుకోగలిగారంటే ఒక చెయ్యాలని ఒక తపన, పేదవాడికి చేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించుకోవాలి, లేకపోతే లోకేష్ గారిని ఒప్పించుకోవాలి, ఒక మంచి కన్సెంట్తో వర్క్ చేసే నాయకుడు కాబట్టి ఇవాళ జర్నలిస్ట్ సంబంధించిన విషయాలు ఏలూరులో మేము ఇళ్ల స్థలాలు అడిగాం సార్ ఎమ్మెల్యే గారిని, మీరు లిస్ట్ ఇవ్వండి, మీరందరూ దీంట్లో చిన్న పెద్ద లేకపోతే అవన్నీ లేకుండా తారతమ్యం లేకుండా ఏకాభిప్రాయంతో లిస్ట్ ఇవ్వండి, ఖచ్చితంగా నేను మీకు ఏలూరులో మంచి ఇల్లు కట్టించే స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ప్లాన్ చేస్తున్నారు. తర్వాత మాకు ఏలూరు ప్రెస్ క్లబ్ సంబంధించి కొన్ని సంవత్సరాలకే పెండింగ్. అది స్థలం పెద్ద పెండింగ్ కాదు, ఒక చెరువు అది. అది ఎప్పుడో టీడీపీ ఆఫీసు ఏలూరులో కట్టినప్పుడు దండు శ్రీరామరాజు గారు జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు మేమే దాన్ని ప్రెస్ క్లబ్కి రాసాం. అక్కడ పేపర్ వైజ్గా రెవెన్యూ పరంగా ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆ ల్యాండ్ అలాగే ఉండిపోయింది. హార్ట్ ఆఫ్ the centre అది. దానికి ఇంకా ఏరే వేరే ఇబ్బందులు లేవు. ఎమ్మెల్యే గారు ఒకసారి వచ్చి విజిట్ చేసి రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి అక్కడ బిల్డింగ్ నిర్మాణం చేసే విషయంలో ఎమ్మెల్యే గారు కూడా కోఆపరేట్ చేస్తున్నారు సార్. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో వారికి కూడా మన ఏలూరు జర్నలిస్ట్ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా చాలా చేయాలని ఒక కృతనిశ్చయంతో పనిచేస్తున్నాను. అంటే భవిష్యత్తులో ఎమ్మెల్యే అవుతామా లేకపోతే ఇంకోటి అవుతామా అనేది అలాంటి ఆయనకి ఆశే లేదు, పదవి మీద ఆశ కానీ ఇది లేదు. మనల్ని ఎన్నుకున్నారు, నమ్ముకున్నారు, నమ్ముకున్న వాళ్ళకి పనిచేయాలని ఒక మంచి మనస్తత్వం గల కలిగిన ఎమ్మెల్యే గారు కాబట్టి మరి వాళ్ళు మనందరికీ ముఖ్యంగా మా జర్నలిస్టులకి ఎప్పుడు ఎవరెళ్ళి ఏది అడిగినా కాదు అనేది లేదు, ఎంతో కొంత సహకారం అందించడం. మనమే కాదు, ఏ ముక్కు ముఖం తెలియని ఇప్పుడు చాలా చోట్ల ఎమ్మెల్యేలు ఏంటి ఎవరో రిఫరెన్స్ ఇస్తే ఏదైనా కార్యకర్త తీసుకెళ్తానో లేకపోతే ఆ పార్టీ డివిజన్ కార్పొరేటరో లేకపోతే కౌన్సిలరో తీసుకెళ్తే పనిచేసే నైజం రాజకీయాల్లో ఉంది. కానీ శెట్టి గారి దగ్గర ఏంటంటే అసలు వృద్ధురాలు ఏంటంటే లేకపోతే చిన్నపిల్లడు లేకపోతే ఏమీ లేని అనామకుడు ఇలా సార్ నాకు ఇబ్బంది ఉందంటే అది చేయించి పంపిస్తున్నారు. ఇది గర్వంగా మనందరూ, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు అందరూ అన్ని జిల్లాల ప్రతినిధులు వచ్చారు కాబట్టి తెలియాలి. ఒక్కొక్క ఎమ్మెల్యే రాజకీయాల్లో సహజంగా మనకి జర్నలిస్ట్ ఏంటంటే ఎమ్మెల్యేలు ఏంటంటే ఒక్కొక్క రకమైన ఒక ఆలోచనలు ఉంటాయి. పనిచేసే వాళ్ళు పని చేసినట్టు అంటాం, పని చేయని వాళ్ళు పని చేయనట్టుగానే అంటాం. కాబట్టి ఇక్కడ పనిచేస్తే తత్వంతో పాటు ఒక నిబద్ధత కలిగిన ఎమ్మెల్యేగా వారు పనిచేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ రోజు ఫస్ట్ మనం కార్యవర్గ సమావేశానికి మన ఎమ్మెల్యే గారు రావడం కూడా మనందరికీ హ్యాపీ. ఈ రోజు ఈ కార్యక్రమం అందరికి కూడా వారే మనకు ఆతిథ్యం ఇచ్చి అంతా చేశారు. ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి వారికి అవకాశం ఇద్దాం రాష్ట్ర అధ్యక్షులు గారి అనుమతితో.
జూనియర్ కొత్తగా బాడీ ఎన్నికైందో ముందుగా వారందరికీ కూడా శుభాభినందనలు తెలియపరుస్తూ, మరి ఈ సమావేశాన్ని మరి ఎప్పుడు కూడా అంటే నిరంతరం మరి ఏ సమస్య వచ్చినా మీరు ఇటువంటిది ఏర్పాటు చేసుకుని ఒక యూనిటీగా, అంటే ప్రెస్ అంటే ఒక విలువలు కలది, ఫోర్త్ ఎస్టేట్, ఎథిక్స్ మీద నిలబడగాలనేది. ఎథిక్స్ లేని రాజకీయాలు, ఎథిక్స్ లేని మీడియా రంగం వస్తున్నాయి. ఎథిక్స్ లేని రాజకీయాలు ఉన్నా పర్వాలేదు కానీ ఎథిక్స్ లేని మీడియా ఉండకూడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మీడియా ఎథిక్స్ లేకపోతే దేన్ని ప్రశ్నించడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఈ రోజున మీడియా ఏదైతే ప్రతిదీ కూడా, ఎందుకంటే సినిమాలు కూడా సినిమా థియేటర్లో ఆడలేని పరిస్థితుల్లో ఇవాళ సోషల్ మీడియానే ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒక మంచి కార్యక్రమం జరుగుతుందంటే ఆ మంచి కార్యక్రమం ప్రజలకు చేరువయ్యేది మీ ద్వారానే.
ఇప్పుడు మరి ప్రెసిడెంట్ గారు అన్నారు ఏదైతే సోషల్ మీడియా ద్వారా అనేది, సోషల్ మీడియా ద్వారా కూడా నేను ఒక చిన్న సూచన చేస్తున్నా. మీరందరూ కూడా ఏదైతే అసభ్యకరమైన మాటలు ఈ రోజున రాజకీయ నాయకులు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని మీరు వైరల్ చేయకోకుండా, ఆ మాటలను వైరల్ చేయకోకుండా అక్కడ సౌండ్ బ్రేక్ చేసి ఈ విధంగా మాట్లాడేది చూపిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం మీ అందరికీ కూడా. ఎందుకంటే అది ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి అది మీడియా పాత్ర వల్ల ఉంటుంది కాబట్టి మీడియా వాళ్ళు దాన్ని చూపించడానికి కూడా ఇష్టపడట్లేదు అనేది ఒక సంకేతం వెళ్తే రాజకీయ నాయకులు కూడా సిగ్గుపడేటట్టుగా ఉంటుంది అనేది నా సూచన. దాన్ని మీరు అందరూ మరి ఆచరణలో పెడతాను కుదురుద్ది అనుకుంటే పెట్టమని చెప్పి అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే నేను నా పదహారో ఏట నుంచి నేను న్యూస్ పేపర్ చదివేవాడిని. అంటే అప్పుడు మా నాన్నగారు మున్సిపల్ చైర్మన్. నేను రాజకీయాలకు కొత్త కానీ నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలకు దగ్గరగా చూస్తున్న వ్యక్తి. నేను రాజకీయాలకు రావాలని అనుకోలే, వచ్చాను కాబట్టి కొత్త తరాన్ని చూపించాలని అనుకుంటున్నాను. మీరందరూ ఏదన్నా చిన్న విషయం ఉందంటే ఎవరైనా సరే రాజ ప్రతిదీ కూడా, ఎందుకనంటే అది మంచా చెడా అనేది మీరు ఆలోచించరు. ఏదన్నా ఒక కామెంట్ వచ్చిందంటే ఆ కామెంట్ను వైరల్ చేస్తారు. నా మీద కూడా రెండు మూడు కామెంట్లు వస్తే నేను వాళ్ళని పిలిచా, నువ్వు నన్ను అడుగు, నేను సమాధానం చెప్పకపోతే నువ్వు దాని గురించి రాయి, ఒకవేళ నేను తప్పించుకు తిరిగా నేను చేసిన పని అనుకుని నేను చేసుకున్నాను. ఎందుకంటే నేనే స్కూటర్ మీద తిరిగా, నేను ఇప్పుడు కూడా స్కూటర్ మీదే తిరగాలనుకుంటా, నాకేం కారు అవసరం లేదు. రాకూడని పరిస్థితిలో వచ్చినా వచ్చిన తర్వాత ప్రజలకి చేరువయ్యేటట్టుగా ఏ పని చేయాలనేది నేను చాలా కష్టపడి వచ్చా. మా నాన్నగారు చైర్మన్ చేసిన, మా తాతయ్య గారు ఎమ్మెల్సీ చేసిన మాకేమి ఆస్తుపాస్తులు ఏమో, అలాగే బుజ్జి గారు ఏమో ఆస్తుపాస్తులు సంపాదించలా, నేను కూడా రేపు ఏం సంపాదించను, అది కూడా చెప్తున్నా మీ అందరికీ కూడా. ఎందుకంటే ప్రజలకే కావాల్సింది అనేది, నేను పది పైసలు ఖర్చు పెట్టినా, వంద రూపాయలు ఖర్చు పెట్టినా అది నాకు దాతలు ఇచ్చింది. డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ వాళ్ళ చేతితో వాళ్ళు ఖర్చు పెట్టరు, నేను ఇవి ఖర్చు పెట్టను అంట, నాతో ఏదో పని ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖర్చు పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి కాబట్టి ఆ విధంగా అనేక కార్యక్రమాలు చేయించా, వాళ్ళు కూడా ముందు వచ్చి చేస్తున్నారు. అది అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, వేరే రకంగా అవ్వచ్చు, మీ అందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి మీ మీరందరూ కూడా ఏదైతే స్థలాల గురించి ఇంతకుముందే నేను చెప్పాను, ఏదైతే మీడియా వారికి ఏదైతే ఇదివరకు తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలా లేదా, లేదు అని అంటే కొత్తగా ఎవరు ఉన్నారు, పాత వాళ్ళు ఎవరు ఉన్నారు అనేది ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేసి ఇవ్వండి, అది నేను ఇస్తానని చెప్పి చెప్పాను. అలాగే ఏదైతే ఇరవై మూడు వేల మంది ఉండి తొమ్మిది వేలు ఏదైతే చేశారో మీకు ఆగస్టులో ఏదన్నారో డెఫినెట్గా రేపు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు మేము పక్క పక్కన తొమ్మిది రోజులు కూర్చుంటాం కాబట్టి మంత్రి గారితో మాట్లాడతాను. డెఫినెట్గా దా కార్డులు కొరత ఏ అయితే ఉన్నాయో డెఫినెట్గా అవన్నీ కూడా మీకు వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాను. అంటే అందులో లోటుపాటు లేదనేది మీ కమిటీ ఉంటుంది కాబట్టి మీరు చూసుకుందరు. అలాగే ఇందాక మాణిక్యాలరావు అన్నారు దేనికైనా వెళ్తాను. నేను ఇవాళ వరకు నా పని గురించి దేనికి నేను వెళ్ళా. నేను ఏ పనికి వెళ్ళినా సరే అది ప్రజల పని కోసం వెళ్ళా, లేకపోతే ఎవరైనా ఇంకొకరు ఎవరో నా దగ్గరకు వచ్చి సాయం అడిగితే ఆ పని మీదకి వెళ్ళాను. కాబట్టి ఏ పని అయినా సరే నిర్భయంగా ఆ పని చేసుకొచ్చా. నేనే తప్పు తెలిసి ఒకవేళ చేసినా మీరు నా దృష్టిలోకి తీసుకొస్తే నేను దాన్ని రెక్టిఫై చేసుకుంటాను, అనుకోకుండా ఏదన్నా అయిందని అంటే. అలాగే మీకు చెప్పేటప్పుడు నేను కూడా ఆచరించాలి కాబట్టి నేను కూడా కొన్ని ఆచరిస్తాను మీకు చెప్పడానికి. ఒక వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు ఒక ముగ్గురు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, బయటికి తీలే. కానీ మా వాళ్ళు వచ్చి దెబ్బలాడితే పోనేరా ఎందుకని కాదండి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయన్నారు. క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు అర్హత లేదు కాబట్టి వాళ్ళ ముగ్గురిని ఉద్యోగంలో తొలగించారు. వాళ్ళ ముగ్గురు నా దగ్గరికి వచ్చారు, ముగ్గురు ఆడవాళ్లే. మూడోసారి దాడి చేసిన తర్వాత నేను అన్నా, మీకు ఎందుకమ్మా రాజకీయాలు, పద్దెనిమిది వేలు ఉద్యోగం చేసుకునే వాళ్ళకి మీకు రాజకీయాలతో పని ఉంది, రాజకీయ నాయకులు అందరూ బాగానే ఉంటారు, రాత్రిపూట కలిసి సెకండ్లు ఇచ్చుకుంటారు. మీరు ఏదైతే చేస్తున్నారో పొట్టపూట కోసం చేసే వాళ్ళకి మీకు పోతుంది, ఎవరు వస్తే వాళ్ళు మీకు మంచి చేసేవాడికి అప్పుడు వేయండి, మిమ్మల్ని వాడుకోవడానికి చూసే వాళ్ళకి వేయద్దని చెప్పి వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి నేను పంపించి ఇచ్చేసాను. ఇవాళ కూడా వచ్చింది, నేను ఎవరు వచ్చినా సరే తగువ పడినోడికి ఆడు వేరే పార్టీ వాడైనా సరే ఆడికి కౌన్సిలింగ్ చేసి పంపిస్తాను. నీకెందుకు రాజకీయాలు, నీ పని నువ్వు చేసుకో. ప్రతి వాడిని కూడా రెచ్చగొట్టి రాజకీయాలు చేసుకోవాలనేది చూసేది. నేను దానికి అతీతం, నేను రాకూడదు వచ్చా. నేను మాట్లాడితే నేను వాస్తవానికి దగ్గరగా ఉంటాను కాబట్టి వాస్తవాలు మాట్లాడతా, అది ఎవరేమనుకున్నా నాకు అనవసరమైంది. ఇంతకుముందు కూడా చెప్పాను, రెండు వేల ఇరవై తొమ్మిది రాజకీయాలు ఎలాగుంటాయో నాకు తెలియదు. నేను రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చేసేది మటుకు పర్ఫెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో నేను చేస్తాను. ఎందుకంటే అంటే రకరకాల రాజకీయాలు వస్తున్నాయి, కులంతో రాజకీయాలు, మతంతో రాజకీయాలు, ఎవరికాలు. ఎందుకంటే కులం వివక్ష పోవాలనుకున్నది పోయి వాళ్ళ కులాల సంఖ్యను పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఉన్నది ఏంటంటే మంచి చెడు అనేది చూడాలి, గొప్ప పేద అనేది చూడాలి. అది లేకోకుండా ఏదైనా ఉందని అంటే దానికి ఇది వెళ్ళిపోతున్నారు. మీరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే ప్రజలకి మంచి పని చేస్తున్నారో అది ఎవరైనా అవ్వచ్చు, అది ప్రతిపక్షం వాళ్ళు అవ్వచ్చు, మిత్రపక్షం వాళ్ళు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మంచి పనిని మీరు మీడియా ద్వారా ఎక్కువ చూపించండి. చెడు పనిని చూపించడానికి ఎంతవరకు కట్ చేయగలిగితే అంత కట్ చేయమని చెప్పి మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు మనం కంట్రోల్ చేసుకోగలిగితేనే ఇది అవుతుంది. ఇవాళ ఇదివరకు మీ అందరికీ తెలుసు, మీడియా రంగంలో గతంలో ఆస్తులు ఉండే దానాలు చేసేవారు, సత్రాలు ఉన్నాయి, బోళ్ళని ఉన్నాయి. వాళ్ళ ఆస్తులు దానాలు చేయట్లే, పక్కనోడు ఆస్తి కూడా మనం కాజేయాలని చూసే పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే అవి పోయినాయి. ఎందుకు పోయినాయి అంటే మళ్ళీ ఎన్ని వస్తాయి, ముందు ముందు వస్తాయి. ఎందుకంటే బాగా సంపాదించేసి కోటాను కోట్లు సంపాదించిన వాడికి ఏమీ లేనివాడు ఏం చేస్తున్నాడంటే ఇవాళ నాకెవరో వారసులు లేరని చెప్పి ఏదో ట్రస్ట్కి రాసేస్తున్నాడు. అలాంటి రోజులు మళ్ళీ రావాలనే మనం కోరుకుంటున్నాం. డెఫినెట్గా అది వచ్చిన రోజున ఇది అవుతుంది. అలాగే ఈ స్కీములు ఏదైతే ప్రభుత్వం పెట్టిందో నలభై ఏళ్ల క్రితం ఒక రూపాయి కూడా ప్రభుత్వాన్ని ప్రజలకు ఏమి వెళ్ళలేదు కదా, వాళ్ళ కష్టాలను బట్టి కూడా ఇచ్చేశారు. ఇవాళ ఒకరిని చూసి ఒకరు చేసేయటం వల్ల అభివృద్ధి చెందాలంటే కష్టమయ్యే పరిస్థితిలో ఉంది. ఏది మార్పు చెయ్యాలన్నా అది మీడియాతోనే సాధ్యం. మేము ఎన్ని చెప్పినా అది అయ్యేది కాదు. ఎందుకంటే మీరుండేది ఎన్ని ఛానల్స్ ఉన్నాయో మీకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. యూనియన్ ద్వారా ఉన్నాయి కొన్ని అయితే అసలు నాకు తెలిసి ఏలూరులో రెండు వందల ముప్పై దాకా పేపర్లు కానీ కానీ ఉన్నాయి. మేము మీడియా సమావేశం పెట్టాలంటే భయపడతాం హెడ్ క్వార్టర్లో ఉండటం వల్ల. కానీ ఎవరేదన్నా సరే అది యూనియన్లో ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ మంచిని తీసుకెళ్తాంలో సమాజం మార్పు రావాలి అని అంటే డెఫినెట్గా అది మీడియా చేతుల్లోనే ఉంది. మీరందరూ ఆ మార్పు తీసుకురావడానికి మీ అందరూ మీ శక్తి వంచన లేకుండా పనిచేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదన్నా తప్పు జరిగినప్పుడు మిమ్మల్ని మమ్మల్ని ఎలా ఖండిస్తారో మీ దాంట్లో కూడా వేసినప్పుడు యూనియన్ ద్వారా అటువంటిది మనం వేయకూడదు, జాగ్రత్తగా చేసుకోవాలి అనేది మీరే చెప్తున్నారు. రెండు వేల తొమ్మిది పార్టీలు కంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఫేవర్ ఉండొచ్చు, దాన్ని ఇదేం లేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సినిమా హీరో నచ్చుతాడు కాబట్టి పది మంది హీరోలు అవుతారు, నలభై మంది హీరోయిన్లు అవుతారు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తి నచ్చుతాడు. కానీ మంచి చెడు అనేది రెండింటిలో ఒకటే నచ్చుద్ది. కాబట్టి చెడు చేసేదే మంచి చెడు అనేది రెండేది. కాబట్టి మీ మీడియా రంగం వల్ల మంచి పెరగాలనే ఉద్దేశంతో ఆ మంచిని ప్రోత్సహించడానికి మీరు అందరూ కూడా మంచికి మద్దతు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.